ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని దుద్దుపూడి గ్రామానికి చెందిన ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ జుంజునూరు వెంకటేశ్వరరావుకి పంట చేల వద్ద కరెంట్ లైన్ ఎల్సీ తీసుకుని మరమ్మతులు చేస్తుండగా విద్యుత్ సరఫరా అయ్యి సుమారు 12 రోజుల క్రితం విద్యుత్ ఘాతానికి గురైన విషయం పాఠకులకు విదితమే. అట్టి వెంకటేశ్వరరావుకు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం సత్తుపల్లి విద్యుత్ శాఖ ఏడీ వైద్యం కోసం డబ్బులిస్తామని హామీ ఇచ్చి మరచారని న్యాయం చేయాలని కోరుతూ గ్రామస్తులు మరియు లింగపాలెం, అడసర్లపాడు, కుంచపర్తి, కందుకూరు గ్రామానికి చెందిన కొందరు దళితులు గళమెత్తారు. మర్లపాడు గ్రామంలో గల వేంసూరు అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట జోరు వాన్లో తడుస్తూ 2 గంటల పాటు రాస్తారోకో నిర్వహించారు. భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. పోలీస్ ఎస్ఐ కవిత చొరవ చేసి రాస్తారోకోను విరమింపచేశారు. విద్యుత్ అధికారులను పిలిపిస్తామని సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని సూచించారు.
విద్యుత్ శాఖ నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ శాఖ నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. విద్యుత్ శాఖ నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ శాఖ నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ శాఖ నిర్లక్ష్య వైఖరి. విద్యుత్ శాఖ అధికారులు వెంటనే, విద్యుత్ శాఖ అధికారులు వెంటనే, విద్యుత్ శాఖ అధికారులు వెంటనే. We want justice. We want justice. వెంటనే, వెంటనే, వెంటనే. We want justice. We want justice. We want justice.
కూర్చోండి, ఇబ్బంది లేదు.